చూడండి ఫ్రెండ్స్, రవ్వ లడ్లు చాలా పర్ఫెక్ట్గా చాలా మెత్తగా, పాకంలో లడ్లు అయితే కనుక చాలా కష్టంగా ఉంటాయి. ఇలాగ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. చూడండి, ఆరాక కొద్దిగా ఒకటి తుంచి చూస్తే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా. అవి ఎలా చేసుకోవాలా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునేద్దాం ఫ్రెండ్స్. అలా చేసుకుంటే నెల వరకైనా నిలవ ఉంటాయి, బాగుంటాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, రవ్వ లడ్డు చేస్తున్నాను. రవ్వ లడ్డుకి కావాల్సిన పదార్థాలు ఎలా ఏమేం కావాలనేది మీకు చూపిస్తాను, చూసేయండి. తర్వాత ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఓకేనా? ఇదో చూడండి, నేనైతే కొబ్బరి తురుము ఒక అరకప్పు తీసుకున్నాను. రవ్వ అయితే ఒక కప్పు తీసుకున్నాను, ఉప్మా రవ్వ, నెయ్యి, తర్వాత పాలు, జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత కిస్మిస్, తర్వాత యాలక్కాయలు దంచి పెట్టుకున్నాను అన్నమాట. ఇవి రవ్వ లడ్డుకి. పాకం పట్టి చేసే రవ్వ లడ్డు అయితే కొంచెం కష్టం ఫ్రెండ్స్. ఇలా రవ్వ లడ్డు అయితే కనుక సులభంగా చేసేసుకోవచ్చు. ఎలా చేస్తారనేది నేను చూపిస్తాను, చూసేయండి. చేతకానులు కూడా చూసినారంటే ఒకసారి చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు, పదం పదం చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే రవ్వ అయితే ఎంచుకున్నాము నెయ్యిలోనే. అన్నిటికీ నెయ్యే వాడాను ఫ్రెండ్స్ నేను. నెయ్యి లేని వాళ్ళు అయితే కనుక బటర్ కూడా వాడుకోవచ్చు, బటర్ లేని వాళ్ళు కూడా ఆయిల్ కూడా వాడుకోవచ్చు అనమాట. నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను అనమాట, సన్న రవ్వ, ఉప్మా రవ్వ. చూడండి, అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా నెయ్యిలోనే ఫ్రై చేసుకున్నాం. నెయ్యి కానీ సరిపోకపోతే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నిట్లోనే వేస్తాం కాబట్టి ఎక్కువగానే అయిపోతుంది. చూడండి, బాగా కలర్ వస్తుంది కదా, అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాల. రవ్వ అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొబ్బరి కూడా అలాగే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట నెయ్యిలోనే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది, చూడొచ్చు అందరికంటే ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేసాను. తర్వాత కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. నాకు ఎండు కొబ్బరి పొడి ఉంటే వేసాను. అది కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకునేసి పక్కన ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ నెయ్యి వేసి ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా ఫ్రై అయితే చేసుకున్నాము. అవి అయితే కనుక కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటాయి తినడానికి లడ్డుకాయ. అవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు నేతిలోనే వేయించేసుకున్నాం అనమాట. అవి వేగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అలాగే ఫ్రై అయిపోతే అవి కూడా ఒక పక్కన ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, కలర్ అయితే వచ్చేసాయి. అవి కూడా ఒక పక్కన తీసేస్తున్నాను. తర్వాత ఇప్పుడు అన్నీ కలిపేస్తున్నాను, కొబ్బరి, రవ్వ అన్నీ. చక్కెర అయితే పొడి, చక్కెర పొడి ఒక కప్పు అనమాట. చూపించలేదు కదా, ఆ చక్కెర కూడా ఇప్పుడు వేస్తాను. యాలక్కాయల పౌడరు, ఇప్పుడు చక్కెర పౌడర్ కూడా వేస్తాను. పాలు అయితే కొంచెం గోరెచ్చనగా ఉండాలి. చక్కెర కూడా రవ్వ అయితే దేంతో తీసుకున్నామో దాంతోనే చక్కెర కూడా పొడి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ కలిసేలా కలుపుకున్నాము. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో ఫస్ట్ టైం చూసిన లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, దానివల్ల ఇంకొకరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం కొంచెం కొంచెం పాలైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకేసారి పోసేసినామంటే ముద్దగా అయిపోతుంది. చక్కెర కలిసి చక్కెర కరిగే గుందికి జావ కింద అయిపోతుంది. అలా లేకుండా ఇలాగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ మనము ఉంటలు అనేది పట్టుకోవాలి. తర్వాత అలా చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పాలు ఒకేసారి పోయకుండా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చినాయి. నేను కొద్ది కొద్దిగానే పోసుకున్నాను, ఉంటలు అయితే పడుతున్నాను. ఇప్పుడు మన చేతికి నెయ్యి పూసుకున్నాం కదా, మళ్ళీ అలా అంటుకున్నప్పుడు అలా స్పూన్ తోటి అలా తీసేసి మళ్ళీ ఉంటలు అయితే పట్టేసుకోవాలి. అన్నీ పట్టుకున్నాక ఆరాక స్వీట్ ఎలా ఉందో చూస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్, మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, ఎలా ఉంది అనేది కూడా. ఇది ఎవరు తెలియని వాళ్ళు కూడా సింపుల్గా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. పాకం పట్టేదైతే కొంచెం కష్టము, ఇదైతే చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేసేసుకోవచ్చు. తినడానికి కూడా టేస్టీగానే ఉంటుంది, పాకం లడ్డులాగే ఉంటుంది, చాలా రుచిగాను ఉంటుంది. ఎలాంటి వాళ్ళైనా చేసేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూస్తే కనుక తెలియని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. నాకు ఇంకా ఈరోజు ఇంట్లో ఏం తినడానికి లేవని చేద్దామని చేశాను ఫ్రెండ్స్, అందుకని వీడియో తీశాను. చూడండి, లడ్లు అయితే ఒక కప్పు రవ్వ ఒక 25 దాకా అయినాయి. చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు ఆరాయి కదా, ఇప్పుడు ఆరాక తుంచి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. కొబ్బరి పొడి వేసుకొని కొంతమంది చేసుకుంటారు, కొంతమంది కొబ్బరి పొడి లేకుండా చేసుకుంటారు, అది మన ఇష్టము. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడండి చాలా స్మూత్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ లడ్లు అయితే. తింటుంటే నోట్లో వేసుకుంటే అలా వేసుకుంటే ఇలా కరిగిపోతున్నాయి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. ఉత్త నెయ్యిలోనే చేశాను కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.